ఈరోజు డోన్లో ఏదైతే డంప్ యార్డ్ ఉందో దాన్ని ఇక్కడ శాసనసభ్యులు వారితో నేను యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం ప్రజల మీద చెత్త పన్నేసింది, కానీ ఎనభై ఐదు లక్షల చెత్తను యాక్చువల్గా వదిలేసి వెళ్ళిపోయింది. చెత్త పన్ను వేయటమే కాదు, చెత్త పన్ను వేసింది చెత్తను క్లీన్ చేయడానికి, కానీ ఆ చెత్తని డంప్ యార్డ్స్లో ఎనభై ఐదు లక్షలు ఇచ్చింది. అయితే మా ముఖ్యమంత్రి గారు లాస్ట్ అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేస్తూ నన్ను క్వశ్చన్ వేశాడు, ఎన్ని లక్షల చెత్త ఉంది? ఎనభై ఐదు లక్షలు ఉందంటే అక్కడికక్కడ ఆదేశించారు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి పూర్తి చేయాలని. దానికి తగ్గట్టుగానే టెండర్లు పిలిచాం. ఆ కంపెనీ వాళ్ళు యాక్చువల్గా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నారు. నిన్న సాయంకాలానికి ఎనభై ఐదు లక్షలు డెబ్బై తొమ్మిది లక్షలు పూర్తి చేశారు. డెబ్బై తొమ్మిది లక్షల చెత్తని లెగసీని క్లియర్ చేశారు. ఇంకా కేవలం ఆరు లక్షలే ఉంది ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం. అయితే రోజుకి యాభై ఐదు వేల టన్నులు చేస్తున్నారు. గత రెండు నెలల్లో వర్షాలు ఉండటం వల్ల కొంత అంతరాయం జరిగింది, ఇలాంటి వరకు అయిపోయింది. అది రోజుకి ఇప్పుడు యాభై ఐదు వేల టన్నులు ఎక్కువ చేస్తున్నారు. బహుశా ఇంకొక పది పది రోజుల్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. అయితే గ్రౌండ్ లెవెల్కి తీసుకుంటే ఎనభై ఐదు లక్షలు ఉంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాము, గ్రౌండ్ లెవెల్కి ఎనభై ఐదు లక్షలు, కొన్ని దగ్గర గ్రౌండ్ లెవెల్ కంటే కింద రెండు అడుగులు మూడు అడుగులు నాలుగు ఉంది. ఇక్కడైతే దాదాపు ఐదు అడుగులు పైన ఉంది అంటున్నారు. సో ఇదంతా కూడా యాక్చువల్గా మరొక రెండు నెలలు టైం ఇచ్చాం, ఆ రెండు నెలల్లో పూర్తవుతుంది. ఏదేమైనప్పటికీ ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త ఏదైతే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం మిలిచిపోయిందో గ్రౌండ్ లెవెల్లో, ఆ మొత్తాన్ని రేపు అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేస్తున్న లోపల ఈరోజు డోన్లో అయితే ఆల్మోస్ట్ యాభై వేల టన్నులు ఇక్కడ మిగిలిపోయింది. గత ప్రభుత్వం డోన్లో యాభై వేల టన్నుల చెత్తను వదిలేసిపోయింది. దాంట్లో నిన్నటికి ముప్పై ఆరు వేల టన్నులు కంప్లీట్ చేసేసారు. రోజు పదహారు వందలు చేస్తున్నారు. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆ మిగిలింది మరొక వన్ వీక్లో కంప్లీట్ చేస్తా అన్నారు. ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంది. అయితే ఫ్యూచర్లో ఇటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండటానికి waste energy plants developed countries ఏది తీసుకున్నా, నువ్వు చైనా తీసుకున్నా, అమెరికా తీసుకున్నా, రష్యా తీసుకున్నా, జపాన్ తీసుకున్నా, సింగపూర్ తీసుకున్నా, వాళ్ళందరూ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఎస్టాబ్లిష్ చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పది శాంక్షన్ చేశారు. ప్రతి జిల్లాకి ఒకటి శాంక్షన్ చేశారు. ఆ రోజు ప్రతి జిల్లాకి ఒకటి శాంక్షన్ చేశారు. అయితే అందులో రెండు మాత్రమే పూర్తయినాయి, విశాఖపట్నం, గుంటూరు. అంటే రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం మారేటప్పటికి రెండు అడ్వాన్స్లో ఉండటం వల్ల అవి కంప్లీట్ అయినాయి. మిగతా ఎనిమిదిని గత ప్రభుత్వం ఆపేసింది. అంటే వాళ్ళకి అవగాహన లేదు.
ఇప్పుడు ఈరోజు నువ్వు గుంటూరు తీసుకున్నా, విజయవాడ తీసుకున్నా, సరౌండింగ్ ఏరియాస్ తీసుకుంటే అక్కడ అసలు ఈ యొక్క చెత్త ఉండే డంప్ యార్డ్స్ లేవు. ఏ రోజుకి ఆ రోజు తెచ్చి తీసుకుపోయి ఆ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు వేస్తున్నారు. ఆడ బర్న్ అయిపోతుంది, ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. అదేవిధంగా విశాఖపట్నం సరౌండింగ్స్ మున్సిపాలిటీస్ తీసుకుంటే అక్కడ కూడా డంప్ యార్డ్స్ లేవు. ఏ రోజుకి ఆ రోజు వచ్చింది తీసుకుపోయి దాంట్లో వేస్తున్నారు, బర్న్ అయిపోతుంది, ఎలక్ట్రిసిటీ వస్తుంది. కానీ గత ప్రభుత్వానికి ఇటువంటి అవగాహన లేక ఆ ఏదైతే పది శాంక్షన్ చేస్తే ఎనిమిది క్లోజ్ చేసేసింది, స్టార్ట్ చేయలేదు అసలు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేయమంటే ఈరోజు ఈ రాష్ట్రంలో వన్ రెండు కాకుండా మరొక ఆరింటికి యాక్చువల్గా శాంక్షన్ ఇచ్చాం. వాటిలో నాలుగైతే టెండర్ అయిపోయినాయి, వర్క్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇక్కడైతే కర్నూలు యాక్చువల్ కర్నూలు కడప రెండు ఇచ్చాం. కర్నూలు చుట్టుపక్కల ఉండే వంద కిలోమీటర్లు ఉండే మున్సిపాలిటీస్లో ఉండే చెత్త అంతా కూడా ఏ రోజుకి ఆ రోజు వచ్చింది ఆ యొక్క వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పంపించే విధంగా చేసాం. అందువల్ల ఏంటంటే అయితే ఈ ప్లాంట్ రావడానికి రెండు సంవత్సరాలు పడుతుంది. ఈచ్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై కోట్లు అవుతుందండి. కాబట్టి వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయాలా అంటే రెండు సంవత్సరాలు పడుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఇక్కడ జోన్ తీసుకుంటే చెత్త నిలవకుండా ఉండటానికి ఏ రోజుకి ఆ రోజు ప్రాసెస్ చేసి బయటకు పంపించే విధంగా ప్లాన్ చేసాం. అందువల్ల రేపు అక్టోబర్ రెండవ తేదీ తర్వాత ఇక్కడ వచ్చే చెత్త కూడా మళ్ళీ డంప్ యార్డ్ ఉండదు. ఏ రోజుకి ఆ రోజు ప్రాసెస్ చేసి పంపిస్తారు. ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం, గత ప్రభుత్వం చేసిన అవకతవకల నుంచి ఈరోజు మున్సిపల్ శాఖ కొద్ది కొద్దిగా బయటకు వస్తుంది. ఎందుకంటే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నేను మంత్రినప్పుడు ఇదే శాఖకి ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెచ్చి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని తీసుకొస్తే ఆరు సంవత్సరాలు అయింది. గత ప్రభుత్వం దాన్ని ఆపేసింది. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా ఇచ్చారు, మ్యాచింగ్ ఇవ్వక ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. నిజంగా ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తుంటే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చినది. మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో అమృత ప్రాజెక్ట్ ఇచ్చి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే మ్యాచింగ్కి అది కూడా ఆపేశారు. ఈ స్వచ్ఛ భారత్ కింద కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో మూడు వేల కోట్లు శాంక్షన్ చేసి రెండు వందల యాభై కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే వీళ్ళు నూట యాభై కోట్లు ఇవ్వక అదే ఆగిపోయింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసిన అప్పులు పది లక్షల కోట్ల పైన అప్పులు ఈరోజు ఈ ప్రభుత్వం కడుతూ అనేక సంక్షేమ పథకాలు ఏదైతే సూపర్ సిక్స్లో చేశారో అవన్నీ ఇస్తూ ఈరోజు డెవలప్మెంట్ కూడా కావాలా. ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు, సంక్షేమాలు చేయాలా, డెవలప్మెంట్ చేయాలా. డెవలప్మెంట్ చేయకుండా ఉంటే యువతకి ఉద్యోగాలు రావు, యువత భవిష్యత్తు అంధకారం అవుతుంది. సో రెండింటిని రెండు కళ్ళుగా చేసుకునేది ముఖ్యమంత్రి గారు చేస్తున్నాను. నేను రాష్ట్ర ప్రజలకు ఒకటే నేను చెప్పేది, రిక్వెస్ట్ చేసేది, కొద్దిగా ఓపిక పట్టండి, వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం. అమృత ప్రాజెక్ట్ తొందరలో టెండర్ ఇవ్వబోతున్నాం.
ఆల్రెడీ స్వచ్ఛ భారత్ అయితే ఈ కార్యక్రమం ద్వారా దాన్ని ముందుకు తీసుకొచ్చేసాం. ఏదైతే మూడు వేల కోట్ల శాంక్షన్ చేశారో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కూడా మరొక పది రోజుల్లో టెండర్ వస్తుంది. ఈ విధంగా రాబోయే ఈ యొక్క నాలుగు సంవత్సరాల్లో ఏదైతే మాట ఇచ్చామో నూటికి నూరు రూపాయలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క జోన్ కూడా యాక్చువల్ ఇప్పుడే శాసనసభ్యులు చెప్పారు, కొన్ని రోడ్లు డ్రైన్స్ ఉన్నాయని వారితో కూర్చొని డిస్కస్ చేసి ఏం చేయాలో చేయడం జరుగుతుంది.
సార్, టిడ్కో ఇండ్ల పరిస్థితి.
టిడ్కో ఇళ్ళు రాష్ట్రంలో ఆ రోజు ఏడు లక్షల ఇళ్ళు శాంక్షన్ చేసాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టెండర్లు ఇచ్చాం. కానీ గత ప్రభుత్వం దాన్ని రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదించింది. కానీ అవేర్నెస్ చేసిందంటే అవి కూడా చేయకుండా గాలికి వదిలేసిపోయింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాంట్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ ఓవర్కమ్ చేస్తూ రేపు మార్చి థర్టీ ఫస్ట్కి ఈ రెండు లక్షల అరవై ఒక్క వేలు కంప్లీట్ చేసేట్టుగా చేయదలుచుకున్నాం. డోన్లో వచ్చి లీగల్గా సమ్ ప్రాబ్లం వచ్చింది, కోర్టు పోయారని అన్నారు దా హైకోర్టుకి.
హైకోర్టు హైకోర్టు.
దాన్ని యాక్చువల్గా వాళ్ళతో మాట్లాడి డిస్కస్ చేసి దాన్ని కూడా వీలైన తొందరలో క్లోజ్ చేస్తాం.